వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులు ఒక్కొక్కరుగా మృతి చెందడంపై అనుమానాలున్నాయన్నారు కడప జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. వైఎస్ వివేకా హత్య కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న వాచ్మెన్ రంగన్న మొన్న సాయంత్రం మృతి చెందడంపై అనుమానాలున్నాయంటూ ఆయన భార్య సుశీలమ్మ పులివెందుల పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది. వివేకా హత్య కేసులో కీలక సాక్షులుగా ఉన్న వారిలో ఇంతవరకు ఆరుగురు అనుమానాస్పద స్థితిలో మరణించారన్న ఎస్పీ అశోక్ కుమార్ ఈ మరణాలన్నింటి వెనుక ఎవరి పాత్ర ఉందో తేల్చేందుకు పూర్తిస్థాయి దర్యాప్తు చేస్తామన్నారు.
హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మర్డర్గా మనం అనుమానిస్తా ఉన్నాము. దీంట్లో భాగంగా బ్యాక్గ్రౌండ్లో ఎవరి ప్రమేయం ఉంది, అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తా ఉన్నాము. దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్షులు 2019 నుంచి 24 మధ్యలో 5 నుంచి 6 మంది చనిపోవడం జరిగింది. అందులో భాగంగా శంకర్ రెడ్డి 2019లో చనిపోవడం జరిగింది. అదేవిధంగా గంగాధర్ రెడ్డి 2022లో చనిపోవడం జరిగింది. వైఎస్ అభిషేక్ రెడ్డి 2024 సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది. నారాయణ అనే వ్యక్తి చనిపోవడం.